Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో అఖండ ఐశ్వర్యాన్ని ఇచ్చే కామాక్షి దీపాన్ని ఎవరు పెట్టాలి, ఎలా పెట్టాలో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా నిత్యం ఇంట్లో దీపాన్ని పెడుతూ ఉంటారు. దీపాన్ని వెలిగించడం వలన ఎన్నో లాభాల్ని పొందవచ్చు. చాలామంది వివిధ రకాలుగా దీపారాధన చేస్తూ ఉంటారు. దేవుడికి దీపం పెట్టి దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. దీపాలలో కామాక్షి దీపానికి విలువ ఎంతో ఉంది. కానీ ఈ విషయం తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అసలు కామాక్షి దీపం అంటే ఏమిటి, కామాక్షి దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి లాభాలను పొందవచ్చు అనే ముఖ్యమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కామాక్షి దీపం అంటే దీపం పెట్టే ప్రమిదకు గజలక్ష్మి చిత్రం ఉంటుంది. అందుకే కామాక్షి దీపాన్నే గజలక్ష్మి దీపం అని కూడా పిలుస్తారు. ఆ దీపపు వెలుగులో కామాక్షిదేవి నిలిచి ఉంటుంది కనుక కామాక్షి దీపం అంటారు. సాధారణంగా సర్వదేవతలకి శక్తినిచ్చే తల్లి కామాక్షిదేవి. కామాక్షిదేవి ఆలయాన్ని తెల్లవారుజామున అన్ని ఆలయాల కంటే ముందే తెరుస్తారు. రాత్రిపూట అయితే అన్ని దేవాలయాల్ని మూసిన తరువాతే ఈ ఆలయాన్ని మూసివేస్తారు. కామాక్షి దీపం ఏ ఇంట్లో అయితే వెలుగుతుందో ఆ ఇంట్లో అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయి. కామాక్షి దీపాన్ని ఖరీదైన నగలతో సమానంగా భావిస్తారు. అంటే అంత విలువైనదన్నమాట. ఇళ్లల్లో వ్రతాలు చేసినప్పుడు, గృహప్రవేశం చేసినప్పుడు, అఖండ దీపాన్ని పెట్టినప్పుడు కామాక్షి దీపాన్ని ఎక్కువగా పెడుతూ ఉంటారు. అమ్మవారి రూపును ఈ దీపం కలిగి ఉంటుంది. ఇక కామాక్షి దీపాన్ని వెలిగించేటప్పుడు ఎలాంటి పొరపాట్లు చేయకూడదనే విషయానికి వస్తే, దీపారాధన చేసేటప్పుడు దీపానికి కుంకుమ పెట్టాలి. కామాక్షి దీపాన్ని ఉపయోగించేటప్పుడు ప్రమిదకి కుంకుమ పెట్టిన తరువాత అమ్మవారి రూపానికి కూడా కుంకుమ పెట్టి పువ్వులతో అలంకరించాలి. అక్షింతలు వేసి అమ్మవారిని కొలవాలి. ఇలా చేస్తే అమ్మవారి ఆశీస్సులు మీకు కలుగుతాయి. ముఖ్యంగా మంగళ శుక్రవారాలలో కామాక్షి దీపం వెలిగించటం శుభకరమని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు. కామాక్షి దీపం వెలిగే సమయంలో మధ్యలో దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. వీలైనంత వరకు కామాక్షి దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించటమే శ్రేయస్కరం. కామాక్షి దీపపు కుందులను దీపదానం చేస్తే శుభకరమని పండితులు చెబుతున్నారు. ఈ నియమాలను పాటిస్తూ మనం కూడా కామాక్షి దీపాన్ని వెలిగిద్దాం, సకల శుభాలను పొందుదాం. ఓం శ్రీ కామాక్షి దేవ్యై నమః. ఇక్కడ మనం ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి. కామాక్షి దీపాన్ని ఎవరైనా వెలిగించవచ్చు. కానీ ఒక్కసారి కామాక్షి దీపాన్ని ఇంట్లో వెలిగిస్తే నిత్య దీపారాధన చేయటం చాలా మంచిది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.